నంద్యాల లయన్స్ క్లబ్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ సంవత్సరానికి నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం నంద్యాల పట్టణంలోని బాలాజీ కళ్యాణ మండపం నందు ఘనంగా నిర్వహించారు. నంద్యాల లయన్స్ క్లబ్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ సంవత్సరానికి నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం స్థానిక బాలాజీ కళ్యాణ మండపంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షులు మరియు లయన్స్ క్లబ్ సీనియర్ నాయకులు డాక్టర్ జి రవికృష్ణ నూతన కార్యవర్గంతో ప్రమాణ స్వీకారం చేయించారు. నూతన అధ్యక్షులుగా సోమేశ్ల నాగరాజు, కార్యదర్శిగా తాతిరెడ్డి భాస్కర్ రెడ్డి, కోశాధికారిగా అమిదేల జనార్దన్ పదవీ ప్రమాణ స్వీకారం చేశారు. వివిధ పదవులకు వివిధ కార్యక్రమాల సబ్ కమిటీ చైర్మన్లు, పలువురు సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. కొత్తగా లయన్స్ క్లబ్లో చేరిన సభ్యులతో లయన్స్ సీనియర్ నాయకుడు డాక్టర్ సహదేవుడు ప్రమాణ స్వీకారం చేయించారు. నంద్యాల జిల్లా బీజేపీ అధ్యక్షుడు అభిరుచి మధు ఈ సందర్భంగా లయన్స్ అంతర్జాతీయ సేవా సంస్థ సభ్యత్వం తీసుకున్నారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర లయన్స్ క్లబ్ సమాఖ్య మాజీ చైర్మన్ ఏవీఆర్ ప్రసాద్ మాట్లాడుతూ ఏవీఆర్ ప్రసాద్ మాట్లాడుతూ ఆరోగ్య రక్షణ, విద్య, స్వయం స్వయం ఉపాధి కార్యక్రమాలే ప్రధాన ధ్యేయంగా లయన్స్ క్లబ్ పనిచేయాలని పిలుపునిచ్చారు.
ప్రతి సేవా కార్యక్రమానికి ఒక స్పాన్సర్ ఉంటారు. ఆ దాన్ని క్యాలిక్యులేట్ చేయలేదు, క్యాలిక్యులేట్ చేయకుండా చెప్పడం జరిగింది. ఇప్పుడు రాబోయేటటువంటి ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్లకు ఎంత ఈజీగా ఉంటుందంటే ప్రోగ్రామ్ అన్ని ప్లాన్ చేసి ఆ ప్రోగ్రామ్స్ ఒక్కొక్క ప్రోగ్రామ్ ఒక స్పాన్సర్ ముందే డిసైడ్ చేసి పెట్టడం జరిగింది. ఇది మాకు డాక్టర్ రవికృష్ణ గారు చేసినటువంటి ఇక్కడ ఉన్నటువంటి సేవా కార్యక్రమాలకు స్పాన్సర్స్ ఎత్తుకునే పని ప్రెసిడెంట్, సెక్రటరీలకు లేకుండా రెగ్యులర్ గా ప్రతి సంవత్సరము వాళ్ళు స్పాన్సర్ చేసే విధంగా చేయడం జరిగింది. కాబట్టి ఇప్పటి నుంచి లయన్స్ క్లబ్ లో మరిన్ని సేవా కార్యక్రమాలు ఇదే విధంగా జరుగుతాయని, రాబోయే ప్రెసిడెంట్, సెక్రటరీలకు ఈజీగా వర్క్ చేసినందుకు డాక్టర్ రవికృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథులుగా పాల్గొన్న శ్రీ గురు రాఘవేంద్ర విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ పెద్దిరెడ్డి దస్తగిరి రెడ్డి, రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి తాతిరెడ్డి తులసిరెడ్డి, నంద్యాల బీజేపీ అధ్యక్షులు అభిరుచి మధు మాట్లాడుతూ లయన్స్ క్లబ్ సభ్యులు సేవా తత్పరతతో, అంకిత భావంతో నిస్వార్థంగా సేవలు అందిస్తున్నారని ప్రశంసించారు. నంద్యాల లయన్స్ క్లబ్ గత యాభై ఐదు సంవత్సరాలుగా చేస్తున్న సేవలు ప్రశంసనీయమన్నారు. ఈ సందర్భంగా కూడా ప్రజలు నిరంతరం విస్తృత సేవా కార్యక్రమాలు నూతన కార్యవర్గం నిర్వహించాలని కోరారు.
గత పదహైదు సంవత్సరాలుగా నేను అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమానికి నన్ను కూడా పిలుస్తూ ఉంటారు ఇన్స్టాలేషన్ కార్యక్రమానికి. యాభై ఆరో సంవత్సరం ఇది. మేము కూడా లయన్స్ క్లబ్ తరఫున స్కూల్లో, గురురాజా ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చాలా సార్లు ఎన్నో క్యాంపులు అక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం. మమ్మల్ని కూడా మీరు అందులో పాల్పంచుకునేటట్టుగా అవకాశం ఇస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడికి యాభై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి నా స్వగ్రామం మంగపల్లిలో నేను మా అమ్మ నాన్న జ్ఞాపకార్థం నాకు ఇచ్చినటువంటి టెన్ ఏకర్స్ ల్యాండ్ డొనేట్ చేసి అక్కడ టూ క్రోర్స్ ఖర్చు పెట్టి ఒక హాస్పిటల్ కట్టాను. అక్కడ ప్రతి నెల నాలుగవ ఆదివారం అక్కడికి వెళ్ళి మెడికల్ క్యాంప్ నిర్వహిస్తూ ఉంటాం. ఇప్పటి వరకు మేము యాభై ఏడు మెడికల్ క్యాంపులు నిర్వహించాం. దరిదాపుగా నాకు తెలిసి సగానికి పైగా లయన్స్ క్లబ్ సభ్యులు అక్కడికి వచ్చి అక్కడ సర్వీస్ ఇస్తూ ఉంటారు. సో చాలా సంతోషం.
లయన్స్ క్లబ్ యొక్క ఉద్దేశము అంటే డాక్టర్ గెల్వి సాగర్ గారు చెప్పినట్లు మానవ సేవయే మాధవ సేవ అని అర్థమవుతుంది. ఎందుకంటే ఇది ఈ సంస్థ నంద్యాలలో ఏర్పడి పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో ఏర్పడింది. అప్పటి నుంచి కూడా ఇక్కడ సేవలు చేస్తడం చాలా హర్షించదగిన విషయం. ఎందుకంటే ఈ యొక్క లయన్స్ క్లబ్ యొక్క సభ్యులను పెంచుకుంటూ వాళ్ళ సేవా కార్యక్రమాలన్నీ కూడా నంద్యాలలో కొ- కొనసాగించడం చాలా అద్భుతంగా సేవలు చేయడం చాలా గొప్ప విషయం.
దాదాపుగా నూట ఏడు సంవత్సరాల కిందట స్థాపించబడి ప్రపంచంలో రెండు వందల యాభై దేశాలకు పైగా సేవలు అందిస్తూ పదహైదు లక్షల కుటుంబ సభ్యులతో దినదినాభివృద్ధి చెందుతూ సేవే పరమావధిగా కొనసాగుతున్న లయన్స్ క్లబ్లో ఈరోజు ఆహ్వానం రావడం చాలా సంతోషం. అంతేకాకుండా ఈ కుటుంబంలో చేరడం చాలా ఆనందంగా ఉంది. ఈ రోజు నుంచి ఏదైనా లయన్స్ క్లబ్ చేసే సేవా కార్యక్రమాల్లో మాకు కూడా కొంత అవకాశం కల్పించాలని సభాముఖంగా కోరుకుంటూ ఆహ్వానించిన లయన్స్ క్లబ్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
డాక్టర్ రవికృష్ణ మాట్లాడుతూ రెండు వందల పది దేశాలలో నలభై తొమ్మిది వేల క్లబ్లలో పద్నాలుగు మంది లయన్స్ క్లబ్ సభ్యులతో అంతర్జాతీయ లయన్స్ క్లబ్ సేవా సంస్థ ప్రపంచవ్యాప్తంగా ప్రజలకు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నదని తెలిపారు. సర్వే జన సుఖినోభవంతు అని అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉండాలని, పరోపకారార్థం ఇదం శరీరం అని ఇతరులకు సేవ చేయడం కోసమే మానవ జన్మాన్ని చాటి చెప్పిన భారతీయ సంస్కృతి అందించిన సేవా స్ఫూర్తితో నంద్యాల లయన్స్ క్లబ్ సేవా కార్యక్రమాలు యాభై ఐదు సంవత్సరాలుగా చేస్తున్నదని తెలిపారు.
నంద్యాల లయన్స్ క్లబ్ పంతొమ్మిది వందల డెబ్బైలో ప్రారంభించబడింది. ఈ సంవత్సరం యాభై ఆరవ సంవత్సరంలో అడుగెట్టబోతోంది. ఈ సుదీర్ఘ ఐదు దశాబ్దాల పైగా సేవా ప్రస్థానంలో యాభై ఆరవ సంవత్సరంలో ఇరవై ఇరవై ఐదు ఇరవై ఆరవ సంవత్సరానికి నూతన అధ్యక్షులుగా లయన్ సోమేశ్వర నాగరాజు గారు, కార్యదర్శిగా తాతిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, అదేవిధంగా కోశాధికారిగా లయన్ అమిదేల జనార్దన్ గారు ఈరోజు పదవి బాధ్యతల ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. గతంలో లయన్స్ క్లబ్ ఏ విధంగా సేవా కార్యక్రమాలని గత సంవత్సరం నిజాముద్దీన్, సిరిగిరి రమేష్, మామిళ్ళ నాగరాజు ఆధ్వర్యంలో, అంతకుముందు అధ్యక్షులుగా చేసినటువంటి వారి ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు ఏ విధంగా అయితే నిర్వహించారో ఈ సంవత్సరం కూడా సేవా కార్యక్రమాలని నిరంతరంగా కొనసాగిస్తూనే ఉంటామని మరి తెలియజేస్తూ, నంద్యాల ప్రజల యొక్క సహకారంతో, దాతల సహకారంతో అటు దివ్యాంగులకి, వృద్ధులకి, పేద విద్యార్థులకి, అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలకి, క్రీడా కార్యక్రమాలకి ఈ లయన్స్ క్లబ్ ద్వారా సేవా కార్యక్రమాలని, ఉచిత వైద్య శిబిరాల నిర్వహణకు ఈ రానున్న సంవత్సరంలో కూడా కృషి చేయడం జరుగుతుంది. వీరు ముగ్గురు కూడా యువకులు, ముగ్గురు కూడా బాగా ఆసక్తి ఉండి అదేవిధంగా యాక్టివ్ గా ఉండే వాళ్ళు ముగ్గురు అధ్యక్ష, కార్యదర్శి, కోశాధికారులు కావడం మంచి పరిణామం. వీరి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం అంతా కూడా మంచి సేవా కార్యక్రమాలు సాగుతాయని మనసారా కోరుకుంటూ వారికి లయన్స్ క్లబ్ సభ్యుల యొక్క సహకారం పూర్తిగా అందజేయాలని, పట్టణ ప్రముఖులు కూడా ఈ కార్యక్రమాలకు, సేవా కార్యక్రమాలకు సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ.
నూతన అధ్యక్షుడు సోమేశ్వర నాగరాజు, కార్యదర్శి తాతిరెడ్డి భాస్కర్ రెడ్డి, కోశాధికారి అమిదల జనార్దన్లు మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజలకు ఉపయోగపడే రీతిలో వివిధ సేవా కార్యక్రమాలను ఈ సంవత్సరం చేయడానికి ప్రణాళిక రూపొందిస్తున్నామని, నంద్యాల లయన్స్ క్లబ్ పేరు ఇనుమడింపజేస్తామన్నారు. ఈ సందర్భంగా నూతన కార్యవర్గం గత సంవత్సరం అధ్యక్ష కార్యదర్శులుగా సేవలందించిన నిజాముద్దీన్, సిరిగిరి రమేష్, కోశాధికారి మామిళ్ళ నాగరాజులను ప్రత్యేక జ్ఞాపికలతో ఘనంగా సత్కరించారు. వైద్యుల దినోత్సవ పురస్కారాల ప్రదానం అతిథుల చేతుల మీదుగా నంద్యాల లయన్స్ క్లబ్ వైద్యుల దినోత్సవం పురస్కారాలను doctor Pesala Ashok, doctor Pesala Sunitha, doctor Mohammed Rafi, doctor Jahangir, doctor Kranti Chaitanya, doctor శైలజలకు అందించి ఘనంగా సత్కరించారు. అతిథులకు నంద్యాల లయన్స్ క్లబ్ సభ్యులు ఆత్మీయ సత్కారం చేశారు. ఈ కార్యక్రమంలో Lions Club region chairman P V Sudhakar Reddy, Nandyal Lions Club senior సభ్యులు భవనాసి నాగమహేష్, కసెట్టి వేణుమాధవ్, కసెట్టి చంద్రశేఖర్, స్నేహ వృద్ధాశ్రమ స్వామిరెడ్డి, చంద్రమోహన్, ఎంపీవి రమణయ్య అధిక సంఖ్యలో లయన్స్ క్లబ్ సభ్యులు కుటుంబాలతో పాటు పాల్గొన్నారు.
లయన్స్ క్లబ్ మెంబర్స్ సహాయ సహకారాలతో డాక్టర్ జి రవికృష్ణ గారు మరియు సహ డాక్టర్ సహదేవుడు గారు మరియు ఏవిఆర్ ప్రసాద్ అన్న గారు మరియు మా జెడ్సీ సుధాకర్ రెడ్డి గారు మరియు ఎంపీవి రమణయ్య గారు, ఇలా చెప్పుకుంటూ పోతే మన కసటి చంద్రశేఖర్ గారు, బంగారంగడి మా భవనాశ్ మహేష్ అన్న గారు, ఇలా చాలా మంది సభ్యులు ఒకరికొకరు సహకారం అందిస్తూ ఇంతవరకు క్లబ్ను మన నంద్యాలలోనే ప్రథమ స్థానంలో నిలిపేటట్లు చేశారు. వీరికి ఏ మాత్రం తగ్గకుండా అంతే కార్యక్రమాలు చేస్తూ అందరి సభ్యులను కలుపుకొని అందరి సహకారంతో ముందుకు తీసుకువెళ్తూ క్లబ్కు అత్యున్నత స్థితి వచ్చేటట్లు చేసేదానికి అహర్నిశలు కృషి చేస్తామని తెలియజేస్తూ నమస్తే.
ఈరోజు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి నంద్యాల లయన్స్ క్లబ్ ఆ, నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం జరిగినది. అధ్యక్షులుగా సోమేశ్వర నాగరాజు గారు, అదేవిధంగా కార్యదర్శిగా మైసూర్ తాతిరెడ్డి భాస్కర్ రెడ్డి అండ్ ట్రెజరర్గా ఆమిదల జనార్దన్ గారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అదేవిధంగా గత యాభై ఆరు సంవత్సరాలుగా నిర్విరామంగా కృషి చేస్తున్నటువంటి లయన్స్ క్లబ్ తరఫున మమ్మల్ని ఈరోజు ఎంతో నమ్మకం ఉండి డాక్టర్ రవికృష్ణ గారు, డాక్టర్ గెలివి సహదేవుడు గారు వీళ్ళందరూ కలిసి మాపై పెట్టిన బాధ్యతను తప్పనిసరిగా వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకోకుండా గతంలో జరిగిన దానికంటే మెరుగ్గా చేస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.